నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి కారు సింగయ్య అన్న వ్యక్తి వైసీపీ కార్యకర్త తల మీద నుంచి వెళ్ళింది అన్నటువంటిది 7 సెకండ్ల వీడియోలో మొత్తం దాన్ని నిజము అని చూపించేటటువంటి విధంగా 7 సెకండ్ల వీడియోలో ఉన్నది. కానీ ఆ సంఘటన జరిగిన రోజు ఇదే సింగయ్య టాటా సఫారీ అతని భుజంపై నుంచి వెళ్ళింది. రోడ్డు పక్కన ఒక మట్టిలో ఆ పొదల్లో పడి ఉన్నటువంటి వ్యక్తిని పోలీసులు, ప్రైవేటు వ్యక్తులు ఆసుపత్రికి తరలించారు. కొందరు ప్రైవేటు వ్యక్తులతో కలిసి తరలించి అది కూడా వీడియో ఉంది. మరి ఆ తర్వాత ఎస్పీ గారు కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద కాదు, ఒక సఫారీ, టాటా సఫారీ, దానివలన ఈ ప్రమాదం జరిగింది అని చెప్పారు. అదే సమయంలో, అదే సందర్భంలో నిమ్మల రామానాయుడు, టీడీపీ కార్యకర్తలు కలిసి జగన్మోహన్ రెడ్డి వ్యక్తి ఈ కారు కిందనే పడిపోయి ఈ సింగయ్య అనేటటువంటి వ్యక్తి మరణించాడు, కనీసం పరామర్శించడానికి కూడా అతనికి సమయం దొరకలేదు అనేటటువంటి విధంగా చెప్పుకొచ్చినటువంటి. ఒక పక్కన చనిపోయినటువంటి వ్యక్తిని పరామర్శించడానికి వెళితే శవరాజకీయాలు చేస్తున్నాడు, కపట ప్రేమ అనేటటువంటి విమర్శలు చేసేది వీళ్ళే. కానీ ఎవరో ఒక వ్యక్తి దారి వెంట చనిపోయి పరామర్శించడానికి ఇట్లాగే వెళ్ళకపోతే చెప్పేది వెళ్ళలేదని చెప్పేది కూడా వీళ్ళే. మొత్తంగా గమనిస్తే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి పర్యటనని గందరగోళం చేయాలి అని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలుస్తుంది. పొదిల్లో జరిగింది, పల్నాడులో జరిగింది, పల్నాడులో పర్యటన గందరగోళం చేయాలని ముందుగా నిర్ణయించారు. ముందే 100 మంది కార్యకర్తలు 4 కార్లలో రావాలని ఆంక్షలు పెట్టారు, అలాగే నిర్ణయించారు కూడా వాళ్ళు. అయితే కానీ జనం ఆగరుగా గ్రామాల నుంచి వచ్చేస్తుంటారు. జననాయకుడు జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తున్నాడు, ఆయన చూడడానికి వస్తారు. మరి వాళ్ళని ఆపాలి అన్నటువంటి బాధ్యత పోలీసులదే కదా. మరి పోలీసులే కదా ఆపాలి, ప్రభుత్వం వాళ్ళకి సరైన సెక్యూరిటీ ఇవ్వాలి. కానీ వారిని రానిచ్చారు. ఆయనకు సరైనటువంటి భద్రత లేదు అక్కడ. మాజీ ముఖ్యమంత్రి Z+ category security ఉండాల్సినటువంటి తన చుట్టూ ఒక రోప్ పార్టీ కూడా లేకుండా పోయింది. మరి అంతలా ఒక వ్యక్తి తల మీద నుంచి కారు వెళ్ళిపోయింది, అందుకే మరణించాడు, జగన్మోహన్ రెడ్డి కారు వెళ్ళింది అనేటటువంటి 7 సెకండ్ల వీడియో మాత్రమే ఉంది. మరి ఆ తరువాత వీడియోలు ఏమిటి ఉన్నాయి, ఏమయ్యాయి, ఎలా పడ్డాడు, ఏమైంది, ఎలా మెడ మీద నుంచి వెళ్ళిపోయింది అనేటటువంటి వీడియోలు ఏమి? ఆ వీడియో తీసింది ప్రైవేటు వ్యక్తే, ఒక వార్తా సంస్థ ఛానల్కి సంబంధించినటువంటి వ్యక్తే. ఆ వ్యక్తి దగ్గర నుంచి ఆ వీడియో ఎలా సేకరించారు? మరి మిగిలిన వీడియోలు ఏవి, నువ్వు ఎలా తీసావని ఎందుకు ఆయన్ని ప్రశ్నించలేదు? ఆ తర్వాత వీడియోలు ఏమయ్యాయి? వీటన్నింటిని కూడా పక్కన పెట్టేసి ఆ వీడియో ఆధారంగా, 7 సెకండ్ల వీడియో ఆధారంగా జగన్మోహన్ రెడ్డి కారు కింద ఇలా పడిపోయాడు అని చెప్పేసేసి వీళ్ళే నాన్ బెయిలబుల్ అంటే ఏంటి, నాన్ బెయిలబుల్ కేసు పెట్టేసి ఈ విధంగా కేసులు ఇరికించేద్దామని. ఆ తర్వాత ఆ వీడియోలు ఏమయ్యాయి?
మరి అవన్నీ కావాలి కదా. ఒక డైలాగ్ రాపించి వీళ్ళే తమ కార్యకర్త చేత రాపించి వీళ్ళ ప్రచారం డిస్ప్లే చేయించి ఆ తర్వాత ఆ కార్యకర్త కూడా టీడీపీ వాడే అనేటటువంటిది తెలిసింది. ఆ వీడియోలో 2029లో అధికారంలోనికి వస్తే ఒక్కొక్కరిని నరికేస్తా అని ప్లకార్డులు ప్రదర్శించినటువంటి వ్యక్తి టీడీపీ కార్యకర్త అని అన్ని ఆధారాలు కూడా దొరికాయి. మరి ఇట్లాంటివి చేపిస్తూ ఇది ఎంతవరకు సమంజసం? పైగా మీరు అధికారంలోనికి వస్తే చంపేస్తారా, నిన్ను చంపితే తప్పేంటి, నిన్ను ఎందుకు చంపకూడదు అని బుచ్చయ్య చౌదరి గారి లాంటి పెద్ద మనిషి పబ్లిక్గా ప్రెస్ మీట్ స్టేట్మెంట్ ఇవ్వటం, దాన్ని అన్ని పత్రికల్లో కూడా ఆహా ఓహో అనటం. కానీ ఏ ఒక్కరు కూడా ఇది అనుచితమైనటువంటి వ్యాఖ్య అని ఎవరూ రాయలేదు. ఒకవేళ వైసీపీ కార్యకర్త అనుకోండి, అతను ఇలా రాశాడు, రాసి తలలు నరకండి అని పోస్టర్ డిస్ప్లే చేసినప్పుడు ఒక పెద్ద మనిషిగా, ఒక ప్రజానాయకుడిగా ఇది తప్పు, ఇది సమాజ శ్రేయస్సు కాదు, సమాజానికి అవరోధం కలిగించేటటువంటిది అని చెప్పాలి. తల నరికితే తప్పు ఏంటని అంటే నీ కార్యకర్తలను నీవు ప్రోత్సహిస్తున్నావనే కదా అర్థం. లేదంటే రేపొద్దున నీవు చేయబోయేటటువంటి కుట్రలను సమర్థించినట్లే అవుతుంది. మరి సమర్థించినట్టే. మరి నిన్ననే జగన్మోహన్ రెడ్డి ఇంటిపైన తాటికాయలు విసిరారు, రేపు బాంబులు విసురుతారు, రేపు ఇంకేమైనా జరగవచ్చు. మరి ఇన్ని జరుగుతుంటే వారికి వాళ్ళ కార్యకర్తల్ని చంపేయటం, వాళ్ళని హింసించటం, మానసికంగా దెబ్బ చేయటం, ఇట్లన్నీ జరుగుతున్నప్పుడు కార్యకర్తలు కూడా ఆగ్రహం ఉంటారు, ఆవేశంతో ఉంటారు. వాళ్ళు ఏమైనా చేస్తే ఈయనేం చేయగలడు అక్కడ? దాన్ని సమర్థించుకోవడానికి ముందే కార్యకర్తలకి మనోనిగ్రహాన్ని కల్పించడానికి, భరోసా ఇవ్వటానికి ఇట్లాంటివి కొన్ని క్రియేట్ చేసి చెప్తుంటారు ముందస్తుగా ఎవరైనా కానీ. మరి ఎట్లాంటిది అన్నీ పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి నిందితుడు ఇట్లాగా అట్లాగా అని నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఇరికించేటటువంటి విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఇంతవరకు ఇది ఉమ్మడి ఆంధ్రాలో కూడా ఎక్కడ ఇట్లాంటి ఘటనలు లేవు. ఇక్కడ ఆ ఏపీ డివైడ్ అయిన తర్వాత కూడా ఇట్లాంటి సంఘటనలు ఎక్కడ జరగలేదు. వాళ్ళే మనుషుల్ని తయారు చేసి ఆ వైసీపీ ముసుగు వేసి మరలా వైసీపీలో లాగా వాళ్ళే ఇట్లాగ ప్రచారం చేయించి మరలా వాళ్ళని భ్రష్టు పెట్టించేటటువంటి విధంగా తప్పుడు విధంగా జగన్ అరాచకాలు సృష్టిస్తారు అని చూపించేదానికి చేయడం అంటే ఏంటి? 7 సెకండ్ల వీడియో ఆధారంగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి కారు కింద పడ్డాడు, పడి ఇలా అయ్యాడు, అలా అయ్యాడు, చనిపోయాడు అనేటటువంటి విధంగా చెప్పే దాన్ని ఆధారం చేసి చెప్పడం అన్నది, దాని తర్వాత వీడియోలు ఏమయ్యాయి, దాని తర్వాత వీడియోలు ఎలా ఏవి, మరి ఆ వీడియో తీసిన వ్యక్తి ఎవరు, ఎలా వచ్చింది అనేటటువంటిది ప్రశ్నించకుండా చంపితే తప్పేంటి, నిన్నెందుకు చంపకూడదు అనేటటువంటి విధంగా ఇంకా అంటే ఇది సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, సమాజ అవరోధం కాదా అని ప్రజలు అనుకుంటున్నారు. మరి ఇట్లాంటివి హింసా కార్యక్రమాలు, ఇట్లాంటివి ఈ ఘోరమైనటువంటి ఇది, ఇట్లాంటివి ఎందుకు ఏంటిది అంత స్వార్థమా అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. 7 సెకండ్ల వీడియోని ఆధారం చేసుకుని ఇట్లాంటివి చేయటం, ఆ వీడియో కూడా ఎలా వచ్చిందో కూడా చెప్పడం లేదు అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నారు. నమస్తే.